జగిత్యాల కలెక్టరేట్లోని డిఎంహెచ్ఓ ఆఫీసులో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం రూపొందించిన అంతర్జాతీయ భ్రూణహత్యల నివారణ దినోత్సవ సందర్భంగా కరపత్రాలను డిఎంహెచ్ఓ మరియు డిప్యూటీ డిఎంహెచ్ఓ తదితర ఆరోగ్య శాఖ అధికారులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కరపత్ర రచయిత మాట్లాడుతూ లింగ నిర్ధారణ పరీక్షలు నిషేధించిన కొందరు పాథోలాజికల్ ల్యాబొరేటరీ నిర్వాహకులు ధనదాహం వల్ల లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయని, వాటిని నిర్మూలించాలని PCPNT చట్టం రూపొందించి 30 సంవత్సరాలు గడిచిపోయినా ఇంతవరకు ఆ చట్టం అమలు కాకపోవడం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈనాటి కార్యక్రమంలో DMHO Pramod Kumar, deputy DMHO Srinivas, programme officer Jaipalareddy, programme officer A Srinivas, సామాజిక కార్యకర్త Tautu Ramachandram, Manchala Krishna, PP Ramakrishnarao, doctor Purnachandra, doctor Vishwabharathi, doctor Kanakadurga, doctor Srujana పాల్గొన్నారు.
బేటీ పడావ్ బేటీ బచావ్ అనే నినాదం అందరూ విన్నదే. స్త్రీలింగ నిష్పత్తి రోజు రోజుకు తగ్గిపోతుండడం వల్ల సమాజంలో స్త్రీ పురుష నిష్పత్తి గణనీయంగా తగ్గిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విధానం కనుక ఇలాగే కొనసాగితే రేపు భవిష్యత్తులో స్త్రీ పురుష నిష్పత్తి తగ్గిపోయి పురుషులకు పెళ్ళిళ్ళు కాక కాముకులుగా, కీచకులుగా, ఉన్మాదులుగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి లింగ నిర్ధారణ పరీక్షలు నిలిపివేయడం ఎంతైనా అవసరం. ఈ చట్టం PDND చట్టం ఏర్పడి 30 సంవత్సరాలు గడిచినా ఇంతవరకు సంపూర్ణ అమలుకు నోచుకుపోవడం నిజంగా శోచనీయం. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఒక అధికారులే కాదు, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఎక్కడ లింగ నిర్ధారణ పరీక్షలు జరిగినా వెంటనే అధికారులకు తెలియపరిచి వారిని కఠినంగా శిక్షించడానికి తోడ్పడాల్సిందిగా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కొందరు ఏమనుకుంటారంటే ఆడపిల్ల పుడితే ఎట్లా, మగపిల్లగాడు పుడితే చాలా లాభం అనుకుంటారు. ఇది చాలా తప్పు. ఇంకొక భార్యాభర్తలు కొందరు ఎందుకు కొట్లాడుతుంటారు, నీ వల్లనే ఆడపిల్ల పుట్టిందని కొందరు, నీ వల్లనే పుట్టిందని భార్యలు, ఇలా అనడం కూడా చాలా తప్పు. ఇది సృష్టి రహస్యం. సైన్స్ ఒక అద్భుతాలు సృష్టిస్తుంది. అండం శుక్లం ఫలదీకరణ సమయంలో ఒక క్రోమోజోమ్ వెలువడుతుంది. XY chromosome కనుక వెలువడితే పురుష పిండంగాను, XX chromosome కనుక వెలువడితే స్త్రీ పిండంగాను రూపాంతరం చెందుతుంది. అదే సృష్టి రహస్యం కాదు, ఎవరి తప్పు కాదు. ఇందులో ఏదైనా ఒకటే అనే పద్ధతిలో మనం పోయినప్పుడు ఇలాంటి నిష్పత్తిలో సమతుల్యత లోపించదు. ఈ సమతుల్యత లోపించినప్పుడు ప్రపంచంలో అనేక అనర్థాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి లింగ నిర్ధారణ పరీక్షలను నిషేధించి తప్పకుండా వీటిని అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి నీచ సంస్కృతి రాను రాను రోజు రోజు పెరిగిపోతుంది. ఇలా పెరిగిపోకుండా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా వీటిని